అల్లుడి పాదాలను ఎందుకు కడగాలి? భారతీయ సంప్రదాయంలో పెళ్లి సమయంలో మామ తన కంటే చిన్నవాడైన అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తలమీద, భార్య తలమీద చల్లుకోవడం ఒక ఆచారం. ఈ ఆచారానికి చాలా కారణాలు ఉన్నాయి. 1. లక్ష్మీనారాయణ స్వరూపం. వివాహ మంత్రం సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీమహాలక్ష్మీ స్వరూపి శ్రీం కన్యాం అని చెబుతుంది. ఈ మంత్రం ప్రకారం వివాహ రోజున వరుడు శ్రీలక్ష్మీనారాయణుల స్వరూపంగా భావించబడతాడు. శ్రీహరి పాదాల నుండి గంగ పుట్టిందని భావిస్తారు. కాబట్టి అల్లుడి పాదాల నుండి వచ్చే నీరు కూడా గంగతో సమానమని భావిస్తారు. 2. గౌరవం, ఆశీర్వాదం. మామ అల్లుడి పాదాలను కడగడం ద్వారా అతని పట్ల గౌరవం మరియు ఆశీర్వాదం చూపుతాడు. ఈ ఆచారం ద్వారా మామ అల్లుడిని తన కుటుంబంలోకి స్వాగతిస్తాడు. 3. భక్తి సమర్పణ. పెళ్లికూతురు శ్రీమహాలక్ష్మి స్వరూపిణిగా భావించబడుతుంది. అందుకే ఆమెను చక్కగా అలంకరిస్తారు. మామ అల్లుడి పాదాలను కడగడం ద్వారా శ్రీలక్ష్మీనారాయణులకు తన భక్తి మరియు సమర్పణను చాటుకుంటాడు. 4. పుణ్యం. శాస్త్రం చెప్పిన ప్రకారం పెళ్లికి పిలవకపోయినా వెళ్లాలని, అందువల్ల శ్రీలక్ష్మీనారాయణులను దర్శించిన పుణ్యం వస్తుందని చెబుతారు. 5. సాంస్కృతిక వారసత్వం. ఈ ఆచారం భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఈ ఆచారం ద్వారా మన పూర్వీకుల సంప్రదాయాలు మరియు విలువలను కాపాడుకుంటాము. ముగింపు. అల్లుడి పాదాలను కడగడం ఒక సాధారణ ఆచారం కాదు, దీనికి చాలా లోతైన అర్థం ఉంది. ఈ ఆచారం ద్వారా మామ అల్లుడి పట్ల గౌరవం, భక్తి, ఆశీర్వాదం చూపుతాడు. అలాగే ఈ ఆచారం మన సంస్కృతి మరియు సంప్రదాయాలను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. Please subscribe my channel and like and share. Thank you for watching. Now you are my family members.